Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా ఫిబ్రవరి పదహైదు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో ఫండ్స్ది. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. మార్కెట్ అయితే చాలా హెవీగా ఉంది. ఈ వారం ఎద్దులు పెద్ద మొత్తంలో వచ్చినాయి, రైతులు కూడా పెద్ద మొత్తంలో అయితే మార్కెట్కు రావడం జరిగింది. సో ఫండ్స్ మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మళ్ళా. ఎవరివి జనాలు? నీవే? ఏ ఊరు మనది? తప్పెట్ల మొర్సు, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని పాల మీద ఉన్నవి?
ఆరు బండ్లు ఆరు ఆరు
రెండు ఆరు ఆరు పళ్ళ. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
రెండు పది చెప్తున్నా.
లక్ష రెండు పది, one two lakh ten thousand చెప్తున్నారు.
రెండు లక్షల పది.
చెప్తాం అయితే ఎవరన్నా అడుగుతుండ్రా మరి?
అడుగుతున్నారు అడుగుతున్నారు అడుగుతారు అరవైకి, ఎనభైకి, డెబ్బైకి.
ఎంత అడుగుతుండ్రు? ఒకటి అరవై ఐదు వరకు అడిగిపోయినరట అడిగేటోళ్ళు అయితే. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? లక్ష తొంభై అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు సార్. తొమ్మిది మూడు తొమ్మిది రెండు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా రెండు ఒకటి. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే తప్పెట్ల మొరుసు, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు మనం. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి దిగుతున్నాయి, దిగేటివి. ఫండ్స్ ఇక్కడ కూడా కోడలు ఉన్నాయి. ఇవి రేట్ ఏందో చూద్దాం మళ్ళీ. ఎన్ని పాల మీద ఉన్నవి?
నాలుగు ఇది ఆరు మేడం.
అది నాలుగా, ఇది ఆరు. రైట్ సైడ్ది నాలుగు అంట, లెఫ్ట్ సైడ్ ఏమో ఆరు పళ్ళట. ఏమున్నాయి రేటు?
ఒకటి ముప్పై ఎనిమిది, లక్ష ముప్పై ఎనిమిది.
ఒకటి ముప్పై ఎనిమిది, one lakh thirty eight thousand చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నా ఒక ముప్పై, ఒకటి దాకా ముప్పై.
ఎంత అడుగుతుండ్రు? ఒక ఒకటి ఇరవై తొమ్మిది.
ఒకటి
నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను వస్తాను ఇస్తాను.
నేను వస్తే ఇస్తావు. ఏ ఊరు నీది?
మక్తాల్.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
చెన్నయ్య.
చెన్నై అంట. ఇవి పోతాయా పని బాగానే?
బాబా.
నెంబర్ చెప్పు.
Nine seven zero nine seven zero four one five zero four one four.
Nine seven zero four one five zero four one four. Funds ఎవరికైనా అవసరం అయితే మక్తల్ చెందిన ఈ చెన్నై ముందరకు అట్లే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇది బ్యాక్ సైడ్. ఇది నేను నడిపించి కూడా చూపించాడు రైతు. ఎవరికైనా నచ్చితే మాట్లాడుకోండి. మీరు భారీ సైజు ఉన్న ఎద్దులు అయితే ఏమున్నాయి రేటు ఇవి? ఎంత? ఏం రేటు? ఏం రేటు?
లక్ష డెబ్బై ఐదు చెప్తున్నా.
ఒకటి డెబ్బై ఐదు చెప్తున్నారు చెప్కాం అయితే. One lakh seventy five thousand. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నారు ఒకటి యాభై ఆరు.
ఎంత అడుగుతుండ్రు? ఒకటి యాభై వరకు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు ఫైనల్?
అరవై అరవై చిల్లర అయితే ఇస్తాం.
ఒకటి అరవై చిల్లర అయితే ఇస్తావు. మనదే ఊరు?
షాగాపూర్. షాగాపూర్.
షాగాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
రవి.
రవివి. ఎవరికన్నా అవసరం అయితే బాగోతాయా పని?
పని కట్టుకున్నాకనే పని లేము.
పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. నెంబర్ చెప్పు Ravi.
Seven zero one three six three two six eight three.
Seven zero one three six three two six eight three. Funds ఎవరికన్నా అవసరం అయితే కడలేసిండే
ఈ సంవత్సరం
ఈ సంవత్సరమే కడపళ్ళు కూడా వేసినాయంట. నచ్చితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ.
పని కొట్టుకున్నాక దుడ్లు ఏమని.
పని కట్టుకున్నాకనే దుడ్లు ఏమంటున్నాడు. మరి బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మరి వీటికి సంబంధించి. ఇది బ్యాక్ సైడ్ ఫండ్స్. మరి ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉండయి, వీళ్ళు పట్టుకొచ్చిండ్రు శాఖాపూర్ వాళ్ళు.
రెండు ఆరు వన్ ఉన్నాను
ఇవి రెండు ఆరారు పళ్ళల్లో ఉన్నాయంట. ఇవేమున్నాయి రేటు?
అన్నా.
ఇవేమున్నాయి?
లక్ష ఎనభై చెప్పిన.
ఒకటి ఎనభై. Funds one lakh eighty thousand చెప్తున్నారు. అడిగిరే రేటు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
అడుగుతున్నారు లక్ష నలభై, లక్ష నలభై ఐదు, యాభై వరకు.
లక్ష నలభై, లక్ష యాభై వరకు అడిగిపోయినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
నేను అరవై పైన అరవై పైన ఆరు గంటలు ఉన్నాయన్న.
అరవై పైన అయితే ఇస్తావు. రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. ఒకట కొట్టలేరుగా.
కొట్లే.
శాఖాపూర్, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. రెండు జతలు ఉన్నాయి మొత్తం.
జతలు మస్తు ఉన్నాయి కానీ మనకు మంచి సేల్ అయ్యేవి చూపిస్తుంది.
ఇవి ఇవి పక్కలు కనిపించే ఎద్దులు కూడా ఇల్లవే. మరి ఎవరికన్నా నచ్చితే ఈ రవిని కాంటాక్ట్ చేయండి.
అవి అవి మరి
నెంబర్ చెప్పు సార్ నీది.
seven zero one three six three two six eight three two six eight three.
Seven zero one three six three two six eight three. అట్లే నడిపి నచ్చితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు.
పని కట్టుకున్నాక
పని కట్టుకున్నాకనే దుడ్లు అంటున్నాడు. మరి అంత గ్యారంటీ చెప్తున్నారు. ఎవరికన్నా అవసరం అయితే ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ ఎవరైనా సరే.
పెట్టాలనా? ఏం ఎన్ని పళ్ళ కోడే? ఏమి ఆరారు పళ్ళ కోడే, సింగిల్ కోడే ఉంది. ఏముంది రేటు? ఒకటి అరవై చెప్తున్నావు, చెప్పుకోం. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత ఆడుతుండ్రు? ఒకటి ఇరవై దాకా అడిగినరు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఒకటి యాభై అయితే ఇస్తావు. ఏ పక్క పోతుంది ఇది? టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రైట్ సైడ్ ఎక్కువ పోతుంది. ఊరేది మనది? శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు Krishna. Nine double five three four five two one double nine. ఎవరికన్నా అవసరం అయితే ఆర్ఆర్ పళ్ళ కోడనంట. కృష్ణ, శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇది. వ్యాపారం చేస్తుంటాడు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుతాం.
నేనేమనుకున్నా అంటే సరే ఏదో పద అటు ఇటు పోయినా పర్వాలే, నీ వేళ కొట్టుకుంటున్నట్టు.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని పళ్ళు వేసినాయి?
ఇది ఇప్పుడు వేసింది రెండు వందలు ఉంది, అది ఇంకా వేయలే.
అవతలది పాల పళ్ళు ఉంది, ఇప్పుడు పళ్ళు దులిపి రెండు పళ్ళకు వచ్చింది ఇది. ఏ ఊరినిది?
కొండపేట
కొండపేట. ఏది ఎర్రవల్లి మండలా? ఇప్పుడు ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఎర్రవల్లి.
పోతాయా పని? నేర్పినా పని? బాగా నేర్పినా మామూలేనా?
మామూలుగా మరీ అంత పాత దులకలు వచ్చి కాడెత్తుకునేది అవన్నీ అయితే లేదు.
మామూలుగా అల్కాగా పోయినాయి. అవులే, అల్కాగా నేర్చినాయి.
కట్టేటప్పుడు కొంచెం తిప్పలు పెడతాయి, అవతల మంచిగానే పోతాయి.
మంచిగా పోతాయి. ఏం పేరు నీ పేరు?
సింగోటం
సింగోటం అంటారు రైతు పేరు. ఎవరన్నా అడిగిరా వచ్చి మళ్ళా? ఎవరన్నా అడుగుతుండ్రా? ఎంత అడిగిరి
ఒకటి ఇరవై కాడికి అడిగిరి, నేను తెచ్చింది అంతే కదా అని ఇస్తలేను.
మరి? ఎంత ఇద్దాం అనుకున్నావు?
ఒకటి నలభై కాడికి.
వన్ ఫార్టీ అయితే ఇస్తావు. ఒక లక్ష నలభై వేలు అయితే ఇస్తాడు. పని అయితే పోతా అంట, ఇప్పుడు నేర్చుకున్నాయంట. మరి నెంబర్ చెప్పు.
Nine triple zero nine double two one zero two.
Nine triple zero nine double two one zero two. Funds ఎవరికైనా అవసరం అయితే కొండపేట, ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, సింగోటం కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఇవి ఒకటి ఇరవై నాలుగు వరకు అడుగుతున్నారు. ఫైనల్గా ఒకటి అరవై ఐదు అయితే ఇస్తారంట. మార్కెట్లో ఇక్కడ మంతనాలు అయితే జరుగుతున్నాయి ఇలా మధ్య అయితే. పెంచికలపాడు, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా వాళ్ళవి ఇవి.
లేవు, చూస్తా, చూసి చెప్తా, ఫోన్ చేస్తా.
తీసుకోరా, కాకపోతే నేను కనిపిస్తాను.
ఏమా పైన అవునా?
పోలేదా పెడుతున్నారు, నేను ఇస్తలేను.
ఎంత అంటున్నారు వాళ్ళు?
నాలుగు అంటున్నారు,
ఒకటి ఇరవై నాలుగు అంటున్నారు. నువ్వు?
అయిపోయినట్లే. నేను ఇరవై ఐదు అంటున్నాను.
ఒకటి ఇరవై ఐదు, వెయ్యి రూపాయల కాడు ఉంది.
అయిపోయినాయిలే కానీ.
యో దేవనా, నీవేనా దేవని?
అవునా?
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నాలుగు వల్ల వినుడు.
రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఏమున్నాయి రేటు వీటికి?
రెండు రెండు అరవై చెప్పిన.
రెండు లక్షల అరవై వేలు చెప్తున్నావు చెప్పుకోం. అడుగుతుండ్రు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
రెండు వరకు అడుగుతున్నారు.
రెండు వరకు అడిగినరు.
రెండు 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 అడుగుతున్నారు. నేనైతే ఇస్తలేను.
నువ్వు ఎంతకి ఇద్దాం అనుకున్నావు మళ్ళా?
నేను లాస్ట్ ముప్పై వేలు అయితే ఇస్తా అనుకున్నా.
రెండు లక్షల ముప్పై వేలు అయితే ఇస్తావు. పోతాయి పని బాగా.
పని పోతాయి.
ఏ ఊరు మనది?
ఎక్కడైనా బ్యాట్ వేసుకోవచ్చు. చెనిమిల్ల
చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లాకు చెందిన దేవన్నవి. ఎన్ని జాతలు పట్టుకొచ్చిన మొత్తం?
మూడు జతలు పడుతుంది.
అవే ఇవి నీవేనా? ఇవి ఎద్దులు.
ఇవి మనవే.
ఇవి ఎంత ఉంటాయి?
అవే ఒకటి డెబ్బై చెప్పినాం.
ఒకటి డెబ్బై వీటికి చెప్తున్నారు. ఇవి కూడా చెల్మిల్ల దేవన్నవే. ఇవి అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతారు ఇవి?
నలభై నలభై ఐదు వేలు అడుగుతున్నారు
ఒకటి నలభై, ఒకటి నలభై ఐదు వరకు అడుగుతుండ్రట.
అడుగుతున్నారు.
నువ్వెంత ఉన్నావు మళ్ళీ వీటికి?
ఏం అరవై వేలు అయితే ఇస్తానే అన్న.
One sixty,
ఇంకా వాళ్ళ దగ్గరికి వస్తే ఇంక ఎట్లా అవుతుందో.
one lakh sixty thousand అయితే ఇస్తారట. మొత్తం మూడు జతలు పట్టుకొచ్చిండు. నెంబర్ చెప్పు సార్ నీది. అవి కూడానా? ఇంకో జత ఉంది, అది కూడా చెప్తాడంట. మరి చూద్దాం మళ్ళీ వీటిని.
ఒక కేజీ మళ్ళీ అక్కడ పోనా?
ఇవి ఎన్ని పళ్ళు? ఇవి ఇవేవే ఎన్ని పళ్ళు ఇవి?
ఇవి ఇవి అన్నీ వేసినాయి.
ఇవి అన్నీ వేసినా?
అన్నీ
ఓహో, ఇవెంత?
ఇవే లక్ష నలభై ఐదు వేలు చెప్తారు.
లక్ష నలభై ఐదు. ఇవి వచ్చే రేటు
ఇవి రేటా? ఏం ఆడుతున్నారు? ఒకటికి ఒకటి లోపల
ఒకటి ఒకటి లోపు ఆడుతుండ్రు.
ఇరవై ఇరవై వేలు అయితే ఇస్తామని.
ఒకటి ఇరవై అయితే ఇస్తావు. పోతాయి బాగానే పని అయితే భద్రంగా.
పని భద్రంగా పోతాయి. మనం తెచ్చేది రైతులతోటి. మనం అయితే ఇంటికైనా సంతల పోటు అయితే
అదే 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 మూడు జతలు ఉన్నాయి మొత్తం మీద అయితే. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine four eight double three zero eight
Double nine four eight double three zero eight seven five.
five.
Funds మూడు జతలు ఇవే. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి దేవన్న. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్కి నాకు కొత్తగా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.